విజయనగరం జిల్లా నెలమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో బుధవారం రోజున ఎమ్మెల్యే లోకం నాగమాధవి చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు అందజేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించారు. ఈ కార్యాలయంలో జనసేన పార్టీ ఇండస్ట్రియల్ కోఆర్డినేటర్ నెలమర్ల నియోజకవర్గ దాడిశెట్టి శ్రీనివాసరావు, చింతపల్లి ఎంపీటీసీ మైలపల్లి తాత, టీడీపీ నాయకులు బర్రి అమ్మోరు, చింతపల్లి జనసేన నాయకులు బర్రి తాతారావు, ఏఎంసీ వైస్ చైర్మన్ బాసి దుర్గా, బర్రి పోలయ్య, వాసుపల్లి అప్పన్న, నర్సింగ్ అంజీ పాల్గొన్నారు.
పది లక్షల దాకా విలువైన చెక్కులు ఆరోగ్యం బాగలేక అలాగే సర్జరీలు చేయించుకున్న వాళ్ళకి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా సీఎంఆర్ఎఫ్ ద్వారా ఈరోజు అందజేయడం జరిగింది. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో సుమారు డెబ్భై నుంచి ఎనభై లక్షల చెక్కులు మనం వివిధ మండలాల్లో ఉన్న ప్రజలకి ఎవరైతే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని సర్జరీలు కానీ లేకపోతే ఏమైనా ఫ్రాక్చర్స్ కానీ అలాంటివి చేయించుకున్న వాళ్ళందరికీ కూడా మనం అందజేయడం జరిగింది ఇప్పటిదాకాను. దాన్ని ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా పేద ప్రజలకు అండగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఖచ్చితంగా వారికి అండగా నిలబడేటట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. గత ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా పక్కకు తోసేశారు. కానీ ఈ ప్రభుత్వ హయాంలో పేద ప్రజలకు అండగా నిలబడేటట్టు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని ప్రత్యేకంగా అందించడానికి చాలా గర్వపడుతున్నాం. ఈరోజు ఒక సుమారు పది లక్షల చెక్కుల్ని ఇక్కడ మనం ప్రజలకి అందజేయడం జరిగింది.